మా అవధానాలు కవిత అవధానాలు అనగా ఎవరైనా ఒక సమస్య ఇచ్చారు, ఆ సమస్య వినగానే దాన్ని గుర్తుపెట్టుకోవాలి ముందు. ఉదాహరణకి ఒక ఆయన నాకు బారున నృత్యముల్ సలిపే భారతి సత్కవులెల్ల మెచ్చగన్నని ఇచ్చాడు. అది కూడా అవధానంలో. ఏమని? బారున. బారు అంటే తెలుసు కదా మీకు, ఈ రోజుల్లో వాళ్ళకి బారు గురించి చెప్పక్కర్లేదు కాబట్టి బారు బారు దేకు అని పాడుకునేవాళ్ళు కొత్తగా చెప్పక్కర్లేదు. బారున నృత్యముల్ సలిపే, బారులో నృత్యం చేసిందిట. ఎవరు? పైగా భారతి అంటే సరస్వతి, పైగా సత్కవులెల్ల మెచ్చగన్, మంచి మంచి కవులు, గొప్ప కవులు మెచ్చుకున్నారట. అసలు సరస్వతి బారుకి ఎందుకు వస్తుంది, అక్కడ నృత్యం ఎందుకు చేస్తుంది, చేస్తే సత్కవులు ఎందుకు మెచ్చుకుంటారు? ఇదే సమస్య అంటే ఇంత విచిత్రంగా ఉంటుంది. పైకేమో అసభ్యంగా కనబడుతుంది, పూర్తి చేస్తే ఓహో ఎంత బాగుందో అనిపిస్తుంది. ఇది ఉత్పలమాల అంటారు ఈ పద్యాన్ని. ఒక పాదం ఇస్తే ఇంకా 3 పాదాలు ఉంటాయి, ఆ 3 పాదాలు నేను పూర్తి చేయాలి, పూర్తి చేసి ఆఖరు అప్పచెప్పాలి. అప్పుడు నేను ఏమన్నా అనమాట, భారతి పుత్రుడీ కడను పావనుడౌ మన ఐవిరావు సొంపారగ ఆకడల్ భరతుడంతటి వాడొక వంక నిల్ప విద్యారసికాగ్రగణ్యులకు తావలమౌ మన నేటి మేటి దర్బారున నృత్యముల్ సలిపే భారతి సత్కవులెల్ల మెచ్చగల్. ఈ బారుకు ముందు దర్ చేర్చడం వల్ల ఏమైపోయింది? అది దర్బారు. దర్బారు అంటే ఏమిటి? సభ. ఇప్పుడు ఎంత మారిపోయింది అర్థం. భారతిపుత్రుడైన కడిమిళ్ళ వరప్రసాద్ గారు పక్కన ఉన్నారా, వెంకట్రావు గారు అనేటటువంటి ఆర్గనైజర్ గారు ఆయన పండితుడు పక్కనున్నాడు, ఇంకా భరతుడు అని ఒక ఆయన ఉన్నాడు ఆ కాలంలో, చాలా గొప్ప పండితుడు, ఆయన ఒక పక్కనున్నాడు. ఇలా ఎంతోమంది సత్కవులకు నిలయమైన మన నేటి మేటి దర్బారులో, ఈ పండితులు కూర్చున్న దర్బారులో, సాక్షాత్తు వద్దిపర్తి పద్మాకర్ లాంటి సత్కవులు కూర్చున్న దర్బారులో సరస్వతి నాట్యం ఆడింది. అంటే మా కవిత్వమే సరస్వతి, మా నాలుక మీద నుంచి పద్యాలు వచ్చి నాట్యం చేశాయి అనగానే ఒక్కసారి అర్థం ఎంత మారిపోయింది ఇదనమాట. ఇది ఎప్పుడు 97లో చెప్పిన పద్యం ఇప్పుడు మళ్ళీ మీరు అడిగితే అప్పచెప్పగలుగుతున్నామా? ఇదే ధారణ అంటే. కాబట్టి ఎన్నాళ్ళైనా ఆ పద్యం పూర్తి చెయ్యాలి, పూరణ చేసిందని అప్పచెప్పాలి.